పెళ్లి రోజు, పుట్టినరోజులను పురస్కరించుకొని అంగు ఆర్భాటాలతో విపరీతమైన ఖర్చులు చేస్తున్న ఈ రోజుల్లో నిరుపేదలకు కడుపు నింపాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్న రామగుండం లయన్స్ క్లబ్ సభ్యులు. ఆదివారం రోజున రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్ జూపూడి విజయలక్ష్మి అమరేశ్వరరావు, లయన్ ఇప్పలపల్లి సౌమ్య రాజేష్ పెళ్లి రోజులను పురస్కరించుకొని లయన్ స్వర్గీయ నర్సింగ్ గోజు భూషణ్ కుమార్ జయంతి సందర్భంగా గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రామగుండం లయన్స్ క్లబ్లోని సభ్యుల పెళ్లి రోజు, పుట్టినరోజులను పురస్కరించుకొని నిరుపేదలకు అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
International Lions Club of Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani women ఆధ్వర్యంలో ఈరోజు ఇప్పలపల్లి రాజేష్ సౌమ్య గార్ల మరియు జూపూడి అమరేశ్వరరావు విజయశ్రీ గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో Lions Club of Godavarikhani Shatabdi president lion Kankanala Mukundareddy గారు, అదేవిధంగా Lions Club of Godavarikhani secretary Balasani Swamigoud గారు, ట్రెజరర్ దేవినేని శ్రీనివాసరావు గారు, చింతలపల్లి కిషన్ రావు గారు, కాసర్ల సురేందర్ రెడ్డి గారు తదితర లయన్ మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పేర్లు లయన్ ఇప్పలపల్లి సౌమ్య రాజేష్ దంపతులు, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది అధ్యక్షులు కంకణాల ముకుందరెడ్డి, ప్రధాన కార్యదర్శి బాలసాని స్వామిగౌడ్, కోశాధికారి దేవినేని శ్రీనివాసరావు, కాసాల సురేందర్ రెడ్డి, బండారు శ్రీనివాస్, కిషన్ రావు, సమ్మిరెడ్డి, లయన్ సభ్యులు పాల్గొన్నారు.